TV ninety five news కి స్వాగతం. టంగుటూరులో సైడ్ కాలువలు, డ్రైన్లు పరిశీలించిన మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గ్రామాల్లో పచ్చదనం, పరిశుభ్రతకు కూటమి ప్రభుత్వం ప్రాధాన్యత అని అన్నారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం ప్రజల సామాజిక బాధ్యత అని చెప్పారు. చెత్తపై పన్ను వేసిన వైసీపీని ప్రజలు చెత్తలో కలిపారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణ ఆంధ్ర కార్యక్రమంలో ప్రజలంతా భాగస్వాములు కావాలి అని మంత్రి అన్నారు. ప్రకాశం జిల్లా మంత్రి డోలా ఇలాకాలో తొలి under ground drainage system Tanguturu panchayat పరిధిలోని నిర్మిస్తున్న అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు సిమెంట్ రోడ్డు నిర్మాణాన్ని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి మరియు మాజీ ఎంపీపీ చదలవాడ చంద్రశేఖర్ కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నాణ్యతలో రాజీ పడకుండా చేయాలని పనులు చేయాలని అన్నారు. డ్రైనేజీ జాయింట్ల వద్ద అనుసరించాల్సిన పలు సూచనలు మంత్రి చేశారు. అదేవిధంగా మాజీ ఎంపీపీ మాట్లాడుతూ ప్రస్తుతం మొట్టమొదటిసారి టంగుటూరులో ప్రయోగాత్మకంగా ఇక్కడ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణం చేస్తున్నామని, తర్వాత గ్రామం మొత్తం ఇదే విధంగా నిర్మాణం చేయనున్నట్లు, దానికి సంబంధించిన ప్రక్రియ ఇప్పటికే మొదలుపెట్టినట్లు మాజీ ఎంపీపీ మంత్రికి వివరించారు. దీంతో అన్నిటికీ సహకరిస్తామని పరిశీలించి చేసుకోవాలని మంత్రి సూచించారు. వారితో పారిశ్రామికవేత్త మాజీ సర్పంచ్ బెల్లం జయంత్ బాబు మరియు పంచాయతీ పాలకవర్గం సభ్యులు పాల్గొన్నారు.
నాగమల్లి మీ డ్రైవర్ చెప్పినా మళ్ళీ కార్డు చెప్పినా అని ఇక్కడ జాలి పెట్టాలి చంద్ర, జాలి పెట్టాలి పెద్ద కన్నా పంది కుక్కలు బయటకు వచ్చేస్తాయి.
వాడు చెప్పారు సార్.
ఈ కార్నర్ రౌండ్ చేస్తే బాగుండేది. ఇది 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 కాదు సార్, కార్నర్ తీసుకుంటే ఈ ఈ పైపు ఎల్ షేప్ లో చిన్న ఏ ఉంటాయి కదా, అది పెట్టేసి ఇక్కడ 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 జాలి వేస్తాం కరంలో దించి, ఆ నీళ్లు పడి దీనిలోకి వెళ్ళిపోతాయి.
ఇంట్లో ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవాలా? అదే అదే అర్థమైంది. అదేలేండి, మీరు ఇప్పుడు ఆపేసి ఎండ నుంచి పెట్టేసి లోపల పెట్టమంటారు.
ఎస్, ఇది లేకుండా అయిపోతుంది.
వాన నీళ్ళు పోవటానికి అది కంట పెట్టింది.
అవును, అదేలే, ఆ లెవెల్కి వెళ్ళండి.
వాన నీళ్ళు.